అంటే రియల్ ఎస్టేట్ వల్ల ముఖ్యంగా మీ మీ ప్రాంతంలో ఉన్న కులవృత్తి దెబ్బతిన్నది అన్నట్టు.
అవును సార్, రియల్ ఎస్టేట్ ఊళ్ళోకి వచ్చేసరికి వెంచర్లు చేసేసరికి అందులో ఉన్న ఈత చెట్లను తీసేసరికి ఉపాధి కోల్పోయారు, కొంతమంది వేరే పనులకు కూడా పోయారు. ఈ విధంగా ఇబ్బంది అవుతుంది సరే హరీష్ రావు సార్ దగ్గర ఓట్ల మాకు 5 ఎకరాలు కేటాయించి చెట్లను కూడా ఇప్పించడం జరిగింది.
అంటే ఇప్పుడు నాకు ఒక 10 ఎకరాల భూమి ఉందనుకోండి, 10 ఎకరాల భూమిలో నేను ఇట్లాంటి ప్లాంటేషన్ చేయాలి అని అనుకుంటే చేయొచ్చా? దానికి ఏమైనా లైసెన్స్లు అవసరం ఉంటాయా?
లైసెన్స్ ఏం అవసరం లేదు సార్. అది మీరు ఒక అప్లికేషన్ పెట్టుకుంటే చెట్లు కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు, లైసెన్స్ ఇట్లా ఏం అవసరం లేదు. ఒకవేళ మీరు చెట్లు వచ్చిన తర్వాత గీయడం మాత్రం గౌడ సంఘం వాళ్ళే గీయడం జరుగుతుంది.
అంటే ప్లాంటేషన్ అంతా నేను చేసుకోవచ్చు, కాకపోతే దాని అభివృద్ధి, దాని తర్వాత వాటి బాగోగులన్నీ గౌడ సంఘానికి అప్పచెప్పాలి అంతే.
అవును సార్, అంతే. ఇక గీసేవాళ్ళు మేమే కాబట్టి, కులవృత్తి మాదే కాబట్టి మాకే అప్పచెప్పాలి అట్లా.
అంటే దీనివల్ల కులవృత్తి అయితే బ్రతుకుతున్నది.
కులవృత్తి బతుకుతుంది.
అంటే ప్రసాద్ గారు, ఇంకొక డౌటు, ఇప్పుడు ఎన్నో రకాల పత్తు పానీయాలు ఉన్నాయి బయట, అవన్నీ కాదని neera తాగాలంటే దీనిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి?
ఇది స్వచ్ఛమైన neera, శుభ్రమైన మట్టి కుండతోటి ఇక్కడ మేము కుమ్మరోళ్ళ దగ్గరికి తీసుకొచ్చి neera చేస్తుంటాం, neera కడుతుంటాం. ఇప్పుడు వచ్చే కస్టమర్లకు కూడా వాళ్ళ ముందటనే మేము ఇడిచి పోస్తుంటాము. ఇప్పుడు వేరే దగ్గర అయితేనేమో జర అనుమాన పడతారు, కానీ ఇక్కడ అవసరం లేదు. డైరెక్ట్ చెట్టు నుంచే neera తీసి వాళ్ళకి డైరెక్ట్ వాళ్ళకే ఇస్తాం కాబట్టి స్వచ్ఛమైన neera ఉంటుంది. దాంతో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మన మలబద్ధకం ఉన్నా కూడా, డయాబెటిక్ ఉన్నా కూడా, కిడ్నీ స్టోన్స్ ఉన్నా కూడా అటువంటి అన్నీ తొలగిపోతుంటాయి.
ఈ neera అంటే ఇది ఎవరైనా తీసుకోవచ్చు neera, చిన్న పెద్ద వయసుతో సంబంధం లేకుండా
ఎవరైనా తీసుకోవచ్చు. ఎందుకంటే చెట్టు నుంచి మన కొబ్బరి వాటర్ ఎలాగోనో ఈ చెట్టు నుంచి వచ్చే వాటర్ కూడా అలాగే. దీనిలో ఏమి కల్తీ ఉండదు, ఏమి ఉండదు. స్వచ్ఛమైన కళ్ళు ఉంటుంది, ప్లస్ neera ఉంటుంది.
అట్లే ప్రసాద్ గారు, ఈతవనం కంటే ముందు, ఈతవనం తర్వాత, అంటే ఇప్పుడు ఈతవనం పెట్టే కంటే ముందు గ్రామంలో రాకపోకలు తక్కువ ఉంటాయి, అంటే ప్రజల రాకపోకలు కానీ చూడడానికి వచ్చే వాళ్ళ విజిటర్స్ కానీ తక్కువ ఉంటారు. అంటే గ్రామంలో ఏదైనా ఒకటి ఉంటేనే చూడడానికి ప్రజలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈతవనం పెరిగిన తర్వాత, అంటే neera వస్తున్నప్పటి నుంచి ప్రజల రాకపోకలు ఎలా ఉన్నాయి, దాని ద్వారా ఏమన్నా ఉపాధి పెరిగిందా గ్రామానికి?
వాస్తవానికి ఒక 20 సంవత్సరాల కింద పొన్నాల పేరంటే చాలా ఫేమస్ ఈత చెట్లల్లో. ఎందుకంటే చాలా చెట్లు ఉండే, చాలా చెట్లు ఇక జనాభా పెరిగిన కొద్దీ, రియల్ ఎస్టేట్ పెరిగిన కొద్దీ చెట్లన్నీ పోవడం జరిగింది. ఎప్పుడైతే ఈ 5 ఎకరాల చెట్లు గీయడానికి వచ్చినాయో చాలా మటుకు విలేజ్లల్లో, వేరే మండలాల్లో ఇట్లా ఇంత బాగా చెట్లు లేవు, ఇన్నిగానం చెట్లు లేకుండే. ఎప్పుడైతే ఈ చెట్లు గీయడం స్టార్ట్ చేసినామో చాలా వేరే ఊళ్ళ నుంచి వచ్చి తాగిపోతురు, మన సిటీ నుంచి బాగా వస్తుర్రు neera కోసం. ఎందుకంటే neera ఒక 2 రోజుల ముందు ఫోన్ చేసుకొని neera కట్టుర్రి, చెట్లు ఉన్నాయి బాగా అని. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మంచి స్వచ్ఛమైన వాతావరణం ఉంది, చల్లటి చెట్ల కింద ఊకొని కూడా తాగడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపుతున్నారు.
ఓకే.
మేము వచ్చేసరికి గౌడ్స్ వచ్చేసరికి వాళ్ళు వేరే విలేజ్ నుండి వచ్చి కూర్చుంటున్నారు. దాని నుండి మాకు కూడా ఉపాధి లభిస్తుంది, ప్లస్ ఊళ్ళో కూడా వేరే దీని మీద మా మీద ఆధారపడ్డ వాళ్ళకు కూడా 4 రూపాయలు కూడా దొరుకుతుంది.
అంటే ఇది ఒక పర్యాటక ప్రాంతం లాగా తయారవుతుంది.
అవును సార్, అంతే.